మేము స్వతంత్రించుకొనవలెనని నీవు మాకిచ్చిన నీ స్వాస్థ్యములో నుండి మమ్మును తొలివేయుటకై వారు బయలుదేరి వచ్చి మీరెట్టి ప్రత్యుపకారము చేయుచున్నారో దృష్టించుము. దేవునికి ఏమని ప్రార్థన చేస్తున్నారంటే, దేవా, నీవు ఐగుప్తు దేశం నుండి విడిపించేటప్పుడు నువ్వు మాకు ఒక వాగ్దానం చేశావు. ఏంటి ఆ వాగ్దానము? ఇదిగో నేను మీకు కనాను దేశంలో మీకు ఇస్తాను, మీకు పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని మీకు ఇస్తాను అని నువ్వు వాగ్దానం చేసావు కదా. ఆ వాగ్దాన ప్రకారముగా నీవు మాకు వాగ్దానం చేసిన ప్రకారముగా ఆ దేశమును మాకిచ్చినావు. ఆ దేశంలో మేము నివసిస్తున్నాం, ఆ ప్రాంతంలో మేము నివాసం చేసుకుంటున్నాం. బట్ నీవిచ్చిన వాగ్దానము ప్రకారము మేము ఇక్కడే నిలిచి ఉండాలి కదా. ఎందుకు మేము ఇలాగునయ్యా? నువ్విచ్చిన వాగ్దానమును దయతో ప్రభువా నువ్వు మర్చిపోవద్దు అని దేవునికి ప్రార్థిస్తున్నారు, అని దేవునికి ప్రార్థన చేస్తున్నారు. Praise the Lord. దేవునికి స్తోత్రం చెప్తాం అందరం. హల్లెలూయా. సీరియస్ గా వాక్యం వింటున్నారు మీరు. ఓకే, దేవునికి మహిమ. మూడో పని ఏం చేస్తున్నారు తెలుసండి? మూడో పని ఏం చేస్తున్నారు వాళ్ళు? వాగ్దానమును చేత పట్టుకొని దేవునికి ప్రార్థన చేస్తున్నారు. దేవా, నువ్వు వాగ్దానం చేశావు, ఆ వాగ్దాన ప్రకారముగా మాకు మీరు ఇస్తానన్నారు, ఇస్తారు, ఇచ్చారు. ఇచ్చిన దానిని మా శత్రువులు మా దగ్గర నుండి తీసుకోవడం నీకు ఇష్టం కాదు కదా అని ప్రార్థన చేస్తున్నారు. కొన్నిసార్లు మనం ప్రార్థన చేసేటప్పుడు మనకు దేవుడిచ్చిన వాగ్దానమును మనం ఏం చేయాలి? తన చేతితో పట్టుకొని మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేయాలి. దేవుడు అన్నాడు, అడుగుము, నన్ను అడుగుము, జనములను నేను నీకు స్వాస్థ్యముగా ఇస్తానన్నాడు. అడుగు పెట్టు దేశమును నేను నీకు స్వాస్థ్యముగా ఇస్తానన్నాడు. అంటే మనము అడగటం వలన మనకి ఇస్తాడు, కానీ ఇచ్చిన దానిని మనం గట్టిగా పట్టుకోవాలి. రెండవది ఏంటో తెలుసండి, ఆయన వాగ్దానం చేస్తే ఆయన వాగ్దానం చేసిన దేవుడు ఎన్నడూ కూడా ఆయన వాగ్దానం నిరర్ధకము కానే కాదు. కనుక దేవుడు ఇక్కడ వాగ్దానం చేశాడు యెహోషువకు, ప్రజలకు వాగ్దానం చేసి ఇచ్చినటువంటి దేశమును వేరే శత్రువులు మోయాబీయులు, మయోనీయులు, అమోనీయులు, సిరియన్ల గుంపు వచ్చి వారు తీసుకొని వెళ్ళిపోతానంటే దేవుడి దగ్గర మీరు మొరపెడుతున్నారు, ప్రభువా నువ్వు వాగ్దానం చేసినటువంటి వాగ్దానం ఏమైంది? నువ్వు ఇచ్చిన వాగ్దానం. మనకు కొన్నిసార్లు దేవుడు మన గర్భఫలం ఇస్తాడు, దాన్ని కాపాడుకో వస్తుందా?
దేవుడు మన గర్భఫలం ఇస్తాడు, కాపాడుకోం. కొన్నిసార్లు దేవుడు మనకు ఉద్యోగాన్ని ఇస్తాడు, దాన్ని కాపాడుకోం. కొన్నిసార్లు మనకు వ్యాపార సంస్థలను, వ్యాపారపు యొక్క స్థితిని దేవుడు ఇస్తాడు. కొన్నిసార్లు మనకు మంచి ఆరోగ్యం ఇస్తాడు, దాన్ని మనం కాపాడుకోం. ఎందుకంటే ఇచ్చాడు కదా, చూసుకుంటాంలే, చేసుకుంటాంలే. నో, దేవుడు ఇచ్చిన దాన్ని నువ్వు గట్టిగా పట్టుకోవాలి. వీరు పట్టుకొని ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా, నువ్వు మాకు ఆ రాజ్యం ఇచ్చావు, ఆ ప్రాంతం ఇచ్చావు, ఆ ప్రదేశం ఇచ్చావు, ఎందుకు మమ్మల్ని శత్రువులు మా ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నారు? వినండి, ఎందుకు అలా అనుకుంటున్నారు? కనుక నువ్వు వాగ్దానం చేసిన దేవుడు, నువ్వు చేసిన వాగ్దానం మేము గట్టిగా పట్టుకొని ప్రార్థిస్తున్నాం. స్తోత్రం, హల్లెలూయా. ఇది మూడవది. ఇక నాలుగవది మీరు చదివితే యెహోషాపాతు చేసినటువంటి విషయం. నాలుగవది చూడండి, మా మీదికి వచ్చిన వారు. చూడండి 12వ వచనం, మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యంతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకు మాకు తోచటం లేదు, కనుక నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేశారట. నాలుగవది ఏమని ప్రార్థన చేశారు? ప్రభువా, నువ్వే మాకు దిక్కు. మనకి ఎట్లుంటదంటే రోగం వచ్చిన తర్వాత, అనారోగ్యం సంభవించిన తర్వాత ఆసుపత్రుల్లో తిరిగి, అన్ని తిరిగి, అన్ని తిరిగి, అన్ని తిరిగి డబ్బులన్నీ కూడా వ్యర్థమైపోయిన తర్వాత, ఏమీ లేని వ్యక్తులంగా మారిపోయిన తర్వాత చివరిలో మనకు గుర్తొచ్చేది ఏంటంటే దేవుడు. ఎవరు గుర్తొస్తారమ్మా? అయ్యా, ఎవరు గుర్తొస్తారు? దేవుడు గుర్తొస్తాడు. ఎప్పుడు వస్తాడు? చివరికి గుర్తొస్తాడు. కానీ మీరు ఏమి చేయకముందే ముందు అంటున్నారు, ప్రభువా ఆ సైన్యం గొప్ప సైన్యం ఉంది, ఆ గొప్ప సైన్యం ఉంది, ఆ గొప్ప సైన్యమును మేము ఎదిరించాలంటే చాలా కష్టం, మాకు శక్తి చాలదు, మాకు బలము కూడా చాలదు, అయితే మాకున్నది ఎవరయ్యానంటే నువ్వే, మాకు దిక్కు నువ్వే, మాకు దిక్కు నీవే. కనుక నీ ఎదుటికి వచ్చి మేము ఏం చేస్తున్నాం? ప్రార్థన చేస్తున్నాం. మీరు వాక్యంలో చదువుతున్నారు కదా, నాలుగవదిగా మీరు చదివితే మా దిక్కు నీవే అని ప్రార్థన చేశారు. కొన్నిసార్లు మనకు వచ్చేటువంటి ఆదాయం ఆగిపోతే మనము ఇంకొక మరి యొక్క దిక్కును మనం వెతుక్కుంటాం, మరి యొక్క ప్లేసును వెతుక్కుంటాం, మరి యొక్క స్థితిని వెతుక్కుంటాం. సహాయం చేసేవారు ఆగిపోయారనుకోండి, వేరొకరి వైపు మనం చూస్తాం, వేరొకరి వైపు మన మనస్సును దృష్టి ఉంచుతాం.
మనతో మాట్లాడేవారు మాట ఆపేశారనుకోండి, వేరొకరితో స్నేహితం చేయడానికి ప్రయత్నిస్తాం. దేవుని బిడ్డలారా, నువ్వు ఒకటి గుర్తు పెట్టుకోవాలి. నీ మీదకి శత్రుత్వం వచ్చినా, బలహీనత వచ్చినా, నీ మీదకి ఎందరూ గొప్ప సైన్యముతో వచ్చినా నా దిక్కు నా దేవుడు ఉన్నాడని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా చదువుదాం వాక్యాన్ని. 15వ వచనం చదువుదాం ఒకసారి. 15వ వచనం నేను చదువుతున్నా. యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించండి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యము నాకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ గమనించాల్సిన విషయం, ఐదో మాట మీకు గుర్తు చేస్తున్నాను. ఇక్కడ ఒక యాజకుడు వచ్చాడు. యాజకుడు అంటే ఎవరండి? సేవకుడు. యాజకుడు వచ్చాడు. ఆయన పేరేంటో తెలుసా? యహాజీయేలు. ఈయన యాజకుడిగా ఉన్నాడు. ఈయన ఒక లేవీయుడు. దేవుని యొక్క యాజక ధర్మం కలిగినటువంటి గుణం కలిగినటువంటి వ్యక్తి. ఈయన వచ్చి చెప్తున్నాడు, దేవుని యొక్క ఆత్మ అయిన ఆవరించి పరిశుద్ధాత్మ చేతైనా కమ్ముకొనబడి ఏమంటున్నాడు తెలుసా? యూదా ప్రజలారా, యెహోషాపాతు రాజా, మీరు భయపడద్దు. యెరూషలేము కాపురస్తులారా, మీరు భయపడొద్దు. మీరందరూ నా మాట ఆలకించండి. దేవుడు మీకేం సెలవిస్తున్నాడంటే, ఈ గొప్ప సైన్యమును చూసి మీరు భయపడకండి, మీరు జడియకండి. మీ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించు. ఏమంటున్నారండి? మీరు కాదు యుద్ధము జరిగించేది, దేవుడే జరిగించు. మీరు కాదు యుద్ధము జరిగించేది, దేవుడే జరిగించు. మనం ఏమనుకుంటాం? నేనే యుద్ధం చేయాలి, నేనే యుద్ధం చేయాలి, నేనే అన్ని చేయాలి. కొన్నిసార్లు ఇంట్లో పిల్లలు పని చేసేటప్పుడు అంటారు, నేనే అన్ని చేయాలన్నా డాడీ, నేనే అన్ని చేయాలన్నా మమ్మీ, నేనే అన్ని చేయాలా అని చాలాసార్లు అంటూ ఉంటారు. నిజమే. దేవుని బిడ్డలారా, దేవుని కృపను బట్టి మీరు నేర్చుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఇక్కడ ఒక ప్రవక్త లేదా ఒక యాజకుడు, ఒక సేవకుడు, ఒక లేవీయుడు ఏమంటున్నాడో తెలుసా అండి? వచ్చి దేవుని ఆత్మతో నింపబడిన వాడై, దేవుని శక్తితో నింపబడిన వాడై ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటిదో తెలుసా? ఈ గొప్ప సైన్యాన్ని చూసి మీరు భయపడొద్దు, దాన్ని చూసి మీరు జడియవద్దు. కానీ మీ పక్షమున యుద్ధము చేసేవాడు, యుద్ధము చేయువాడు ఆయనే. బలాన్ని ఇస్తున్నాడు. దైవజనుడు దేవుని యొక్క ఆత్మ చేత ధైర్యపరుస్తున్నాడు. చాలాసార్లు మనం దైవజనుని మాటను మనం గౌరవించం.
దైవజనుని మాటని గౌరవించం. దైవజనుడు ఎప్పుడైనా మనకు ఏదైనా చెప్పాడు అనుకోండి, ప్రార్థించి దాన్ని కేర్ చేయం. కొన్నిసార్లు భోజనముకున్నంత విలువ దైవజనుడికి ఇవ్వం, చుట్టములకున్నంత విలువ, స్నేహితులకున్నంత విలువ, బంధువులకున్నంత విలువ, ఎక్కడి నుండో కలిసినటువంటి స్నేహితులకు ఉండి ఇచ్చినటువంటి విలువను దేవుని యొక్క సేవకుడికి ఇవ్వరు, దేవుని మందిరానికి ఇవ్వరు, దేవుని సహవాసానికి ఇవ్వరు. వారు ఎలా బాగుపడతారో నాకు అర్థం కాదు. కానీ ఇక్కడ సేవకుడికి విలువిస్తున్నారు, లేవీయుడికి విలువిస్తున్నారు. ఏమంటున్నారు? ఆయన మాట చెప్తున్నాడు ఏమని? యుద్ధము మీరు కాదు చేయాల్సింది, దేవుడే చేస్తాడు, ఇది ప్రొఫెసీ అని చెప్తున్నారు. ఆయన మాట మీరు అంగీకరించారండి, ఆయన మాట మీరు అంగీకరించారు. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. రేపేమి జరగబోతుందో దేవుడు ఇప్పుడే చెప్పాడు వారికి. రేపేమి సంభవించబోతుందో ఇప్పుడే యాజకుడి ద్వారా బయలుపరిచాడు. దైవజనుడి మాటకు వారు విలువనిచ్చారు. ఒక్క రాజ్యమే విలువిచ్చింది. సంఘములో ఉన్న నీవు సేవకుడి మాటకు నువ్వు విలువియ్యాలి. ఒకవేళ నువ్వు ఏ సంఘానికి వెళ్ళినా, ఏ మందిరానికి వెళ్ళినా, ఏ సహవాసానికి చెందిన వ్యక్తివైనా, నువ్వు వెళుతున్నటువంటి సంఘ కాపరికి, సంఘ నాయకునికి, దైవజనునికి ఖచ్చితంగా నువ్వు విలువ ఇవ్వాలి. ఆ దైవజనుడి యొక్క మనస్సు నీవు నొప్పిస్తే, ఆ దైవజనుడు బాధపడితే, ఆ దైవజనుడు దుఃఖపడితే నీకేం ప్రయోజనం? నీ దైవజనుడు నిన్ను ఎప్పుడు దీవించాలి, నువ్వు కోరుకోవాలి అలాగా. నీ దైవజనుడు ఎప్పుడు నిన్ను ఆశీర్వదించాలి, అలాగే నువ్వు కోరుకోవాలి. నీ దైవజనుడు ఎప్పుడు నీ కొరకు ప్రార్థించేవాడిగా ఉండాలి. నీ దైవజనుడు ఎప్పుడు నీ కొరకు విజ్ఞాపన చేసేవాడిగా ఉండాలి. నీ దైవజనుడు ఎప్పుడు నీ కొరకై ప్రభు దగ్గర ప్రాధేయపడే వ్యక్తిగా ఉండాలి. నీ క్షేమమును కోరుకునే వ్యక్తిగా ఉండాలి. ఈ లేవీయుడైనటువంటి యహాజీయేలును వారు ఏం చేశారో తెలుసా అండి? ఆయన చెబుతున్న మాటను శ్రద్ధగా విన్నారు. ఆ గొప్ప సైన్యాన్ని చూసి మీరు భయపడకండి, ఓ యెహోషాపాతు రాజా నువ్వు భయపడొద్దు, సైన్యమా మీరు భయపడొద్దు, ఎందుకంటే మీరు కాదు యుద్ధం చేసేది, దేవుడే యుద్ధం చేస్తాడు. స్తోత్రం చెప్తాం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఐదో విషయం, యాజకుడైనటువంటి యెహజీయేలు చెప్పిన మాటను విన్నారు, ఆలకించారు, వారికి ధైర్యం వచ్చింది. దైవజనుడు ఎప్పుడన్నా ధైర్యం చెప్పాలండి. ఒకవేళ దైవజనుడు ధైర్యం కోల్పోయి ఉంటే దైవజనుడికి ధైర్యం చెప్పేది ఎవరో తెలుసా? సంఘం. గత కొన్ని దినాల క్రితం ఒక దైవజనుడికి ఉన్నటువంటి ఇద్దరు కుమారులు అకస్మాత్తుగా వరదలో మునిగిపోయి చనిపోయారు.
ఆ దైవజనుడి గురించి నేను టీవీలో చూస్తూ లేకపోతే మొబైల్లో చూస్తూ ఉండినప్పుడు ఒక్క కన్నీటి చుక్క కూడా కార్చలేదు. ఆయన ఏమంటాడు తెలుసా? నా యవ్వన బిడ్డలు, నా కుమారులు ఈ లోకమును విడిచి వెళ్ళిపోయారు, నాకు దుఃఖం ఉంది, కానీ నా తండ్రి దగ్గరికి వారు వెళ్ళిపోయారు, వారు రక్షింపబడ్డారు. ఆ మాటలు చెప్తా ఉంటే, ఆ మాటలు మాట్లాడుతూ ఉంటే ఈ రోజుకు ఆయన ధైర్యంగా సువార్త చెప్తున్నాడు, ధైర్యంగా దేవుని యొక్క సంఘాన్ని నడుపుతా ఉన్నాడు. భార్యాభర్తలు ఉన్నారు, ఇద్దరు కుమారులు చనిపోయారు. వారు ఎలా ఉంటుందో ఆలోచించండి. ధైర్యంగా దేవుని సేవలో ఉన్నారు. ఎందుకంటే యుద్ధము చేయువాడెవరు? దేవుడు. శత్రువుని ఓడించగలిగిన వారు. నువ్వు అనుకుంటావు నేను ఓడిస్తాను, నీ దగ్గర ఏం లేదు బలం, నువ్వంత శక్తిమంతుడు ఏం కాదు. నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దయ్యములు గడగడ వణుకుతాయి, నువ్వు వణికించలేవు. రోగులు స్వస్థపరుస్తారు, రోగులను నేను స్వస్థపరుస్తాను, నువ్వు స్వస్థపరచలేవు. నువ్వు ప్రార్థిస్తున్నా, నువ్వు మోకరించి వేడుకుంటున్నా, నీ దేవుడే నీ పట్ల కార్యములు చేపిస్తాడు, నీ ద్వారా కార్యములు జరిగిస్తాడు. ఈ యొక్క యెహోషాపాతు ఆందోళనతో, దుఃఖముతో, వేదనతో మనస్సు నిలుపుకొని ఉపవాసం ఉండి ప్రజలందరూ కలిసి ప్రార్థన చేస్తూ ఉంటే ప్రజలందరూ కలిసి దేవుని వేడుకుంటున్నారు. దైవజనులతో వర్తమానం, యుద్ధము మీరు కాదు, దేవుడే చేస్తాడు. ధైర్యం. చూడండి, ఆరో మాట విందాం. 21, 22 వచనాలు. మరియు అతడు జనులకు హెచ్చరిక చేసిన తర్వాత ఏమని హెచ్చరిక చేశాడు? 19వ వచనం, 20వ వచనం ఏమని హెచ్చరిక చేశాడు? వారు అంతట వారు ఉదయమున లేచి తెకోవ అరణ్యమునకు పోయిరి. వారు పోవుచుండగా యెహోషాపాతు నిలవబడి, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినండి. ఏమంటున్నాడు? నా మాట వినండి. ప్రార్థన చేశారు, ప్రార్థన ముగించారు, వారు ప్రయాణం చేస్తున్నారు. మీ దేవుడైన యెహోవా ను మీరు నమ్ముకొనండి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. ఆయన ప్రవక్తలను నమ్మండి, అప్పుడు మీరు కృతజ్ఞతలు అవుతారు అని చెప్పి జనులకు హెచ్చరిక చేసి, ఆ హెచ్చరిక తర్వాత ఏమంటున్నాడో తెలుసా? హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధ అలంకారములను ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరము ఉండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారు నియమించిరి.
22వ వచనం, వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదికి వచ్చిన అమోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మన్యముల మీదను మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి. ఆరో విషయం, దేవుడు చెప్పాడు, ఏం చేయమన్నాడు తెలుసా వారికి? మీరు ఖడ్గములు తీసుకొని, బల్లెములను తీసుకొని, మీరు రథములను పట్టుకొని మీరు వెళ్ళి వారితో యుద్ధం చేయమని చెప్పలేదు. ఏం చెప్పాడో తెలుసా దేవుడు? మీరు కేవలము స్తుతించండి నన్ను, కేవలము నన్ను స్తుతించండి. 19వ వచనంలో ఉంటది, మీరు దేవుని మాత్రమే మీరు స్తుతించండి. Praise the lord, హల్లెలూయా. స్తుతి ద్వారా జరిగే కార్యం, స్తుతి ద్వారా జరిగేటువంటి కార్యం ఎలాంటిదంటే గొప్పదండి. స్తుతి ద్వారా జరిగే కార్యం మీరు బైబిల్లో చదివితే యెరికో గోడల చుట్టూ ఇశ్రాయేలు ప్రజలు తిరిగితే ఏం చేశారు? దేవుని ఏం చేశారు? స్తుతించారు. ఏమైనాయి? గోడలు కూలిపోయినాయి. ఏమైనా చెప్పాలి మీరందరూ? గోడలు కూలిపోయినాయి. అంటే శత్రువు యొక్క గోడలు కూలిపోవాలంటే, శత్రువు యొక్క తంత్రములు విరిగిపోవాలంటే, శత్రువు యొక్క కార్యములు విరగొట్టబడాలంటే, క్రియలు అంతమొందించాలంటే దేవుని నువ్వేం చేయాలి? స్తుతించాలి. మీరు ఎప్పుడూ స్తుతిస్తూ ఉండాలి. అర్ధరాత్రి అయినా స్తుతించాలి. అలా అని చెప్పేసి అందరినీ డిస్టర్బ్ చేయమని కాదండి. నీ వ్యక్తిగతంగా నువ్వు స్తుతించాలి. నీకు సమయం ఉన్న కొలది, సమయం దేవుడిచ్చిన కొలది దేవుని నువ్వు స్తుతించడం నువ్వు నేర్చుకోవాలి. Praise and worship. అపోస్తులైనటువంటి పౌలు, సీల మరి చెరసాలలో వేసినప్పుడు ఏం చేశారు? ఏం చేశారు వారు? దేవుణ్ణి స్తుతించారు. దేవుణ్ణి స్తుతించారు. ప్రియ సంగమా, మనము దేవుని స్తుతించే వారంగా ఉండాలి. వీరికి ఒక లక్షణాన్ని దేవుడు నేర్పించేశారు. ఏంటి ఆ లక్షణం? మీరందరూ కూడా యుద్ధంలోనికి వెళ్ళినప్పుడు, యుద్ధ సైన్యము దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు చేయవలసిన పని ఏమిటో తెలుసా? మీరు నన్ను స్తుతించండి. యెహోవా కృప నిరంతరము ఉండును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోవా కృప నిరంతరము ఉండును గాక అని స్తుతులు చెల్లించండి, స్తోత్రము చెల్లించండి, ప్రభుని మహిమపరచండి, ప్రభుని ఘనపరచండి, ప్రభుని ఆరాధించండి, ప్రభుకు స్తోత్ర గానములు చేయండి, పాడండి, స్తుతించండి, ఆరాధించండి, పాడండి, స్తుతించండి, ఆరాధించండి అని దేవుడు వారితో చెప్పాడు. పాడుటకు ఏమండి, పాట పాడగలిగిన వారిని నియమించేశాడు యెహోషాపాతు. ఆరాధించగలిగిన వారిని నియమించేసేశాడు. వారు ఆరాధిస్తుండగా వీరు కూడా ఆరాధిస్తారు. ఏం జరిగిందో తెలుసా అండి? ఒక గొప్ప అద్భుతం జరిగింది. యుద్ధము దేవుడు చేసేసాడు. ఎలా చేశాడు? మోయాబీయులు, అమోరీయులు వారు ప్రయాణం చేస్తున్నటువంటి యొక్క ఆ స్థలం, ఆ మన్యము నుండి, శేయీరు మన్యము నుండి వారు వేస్తూ ఉండగా మాటుగాండ్రు వచ్చేట వారిని ఏం చేశారు? హతం చేసేసారు.
ఏడో విషయం మీరు చూడండి, అక్కడ 23వ వచనంలో ఉంటది. ఏం జరిగిందో అక్కడ ఉంటది. అమోనీయులు మోయాబీయులను శేయీరు మన్యము నివాసులను బొత్తిగా చంపి నిర్మూలము చేయవలెనని పొంచి ఉండి వారి మీద పడిరి. వారు శేయీరు కాపురస్తులను కడముట్టించిన తర్వాత తమలో తామే ఒకరిని ఒకరు చంపుకొనుటకు మొదలుపెట్టిరి. ఏమండి, నాలుగు మూలల నుండి వచ్చినటువంటి ఆ యొక్క శత్రుత్వము కలిగినటువంటి అమోనీయులు, మోయాబీయులు, మయోమీయులు, సిరియనుల గుంపు ఏం చేశారు తెలుసండి? దేవుని స్తుతించినప్పుడు వీరికి వీరే ఏం చేసుకున్నారట? ఒకరిని ఒకరు చంపుకొనుటకు మొదలు పెట్టారు. అంటే వీరు వెళ్ళి యుద్ధం చేయలేదు, వీరు వెళ్ళి యుద్ధం చేయలేదు, యుద్ధంలో ఖడ్గమును లేపలేదు, యుద్ధంలో ఎవరిని కూడా పొడవలేదు, ఎవరిని కూడా చంపలేదు, ఎవరిని కూడా బాధించలేదు, ఎవరిని కూడా ఇబ్బంది కలిగించలేదు. కేవలము స్తుతించుట ద్వారా, దేవుని మహిమపరచుట ద్వారా యెహోషాపాతు భయపడినటువంటి దానిని దేవుడు అద్భుతముగా యుద్ధము చేసి విజయాన్ని ఇచ్చేశాడు. 7 లక్షణాలు, చక్కని మాటలు. ఈ ఉపవాస దినములలో ఉన్నటువంటి నీవు గుర్తుంచుకోవలసినటువంటిది. నీకు శ్రమ వచ్చినప్పుడు, శత్రువు నీ మీదకి వచ్చినప్పుడు, ఇబ్బంది నీకు కలిగినప్పుడు నీవు దేవుని మందిరంలోనికి రావాలి, ప్రార్థన చేయటం మొదలు పెట్టాలి, ఆయనను ఘనపరచటం, కొనియాడటం, మహిమపరచటం, ఆరాధించటం, ఆయనకు స్తుతి చెల్లించటం నువ్వు నేర్చుకోవాలి. వాగ్దానాన్ని నువ్వు చేత పట్టుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానంను చేత పట్టుకొని నువ్వు ప్రార్థించాలి. అలాగ నువ్వు మొదలుపెట్టాలి. అంతేకాదు ప్రియులారా, వాగ్దానం చేత పట్టుకోవడమే కాదు, ప్రభువా నా శక్తితో నా బలముతో నేను ఇది చేయలేను, మాకు దిక్కు నీవే, నీవు చేయగలవు, నువ్వు జరిగించగలవు అనేటువంటి విశ్వాసముతో దేవునికి నువ్వు ప్రార్థన చేయాలి. యెహోషాపాతు అదే చేశాడు. యెహోషాపాతు అలాగనే జరిగించాడు. తప్పిపోయినా తిరిగి దేవుని సన్నిధికి వచ్చాడు. తప్పిపోయినా తిరిగి దేవుని యొక్క సహవాసంలోనికి వచ్చాడు. చాలాసార్లు మనం తప్పిపోతాం, మాటలు, చూపులు, నడకలు, క్రియలు, ఆలోచనలు తప్పిపోతాం. మందిరానికి రాకుండా ఇది కాదని ఇంకొకటి, ఇది కాదని ఇంకోటి, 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 ఇలా తిరుగుతూనే ఉంటారు. దేశ దిమ్మరి వలె తిరుగుతూనే ఉంటారు. ఎక్కడ కూడా స్థిరంగా ఉండాలి. అందుకే యెహోషాపాతు వారితో చెప్తాడు, యుద్ధానికి వెళ్ళక ముందే, యుద్ధంలో అడుగు పెట్టక ముందే వారికి హెచ్చరిక చేస్తాడు. మీరు యెహోవాను నమ్ముకునండి, ప్రవక్తలు చెప్పిన మాటను మీరు నమ్మండి, దైవజనుడు చెప్పిన మాటను మీరు నమ్మండి, విశ్వాసముతో ముందుకు నడవండి.
జాగ్రత్తగా ప్రియమైన దేవుని సంగమం, ఇదిగో ఈ యొక్క రాత్రి కాలం మనం ముగించబోతున్నాం. యాజకుడైన యహాజీయేలు చెప్పిన మాట విన్నారు. ఏం చెప్పాడు? యుద్ధము మీరు కాదు, దేవుడే చేస్తాడన్నాడు. తర్వాత ఏం చెప్పాడండి? మీరు స్తుతించడం మొదలు పెట్టండి. మీరు దేవుని స్తుతిస్తూ ఉంటే, ఒక భక్తుడు ఫాదర్ బెర్క్మెన్స్ గారు ఒక పాట పాడాడు. దేవునికి స్తోత్రం. ఒక పాట, నేను స్తుతిస్తే దయ్యములు పారిపోతాయట. స్తుతిస్తే దయ్యములు పారిపోతాయి. అపవాదికి అపజయం కలుగుతుంది, జయము కాదు, నీకు విజయం కలుగుతుంది. ఏడవది వాక్యం చదువుతున్నాం. వారిని వారే చంపుకొని, వారిని వారే, వీరు వెళ్ళలేదు, ఖడ్గమును తీయలేదు, చంపలేదు, ఏమీ చేయలేదు. వారిని వారే పొడుచుకొని చనిపోయారు. ఒకరినొకరు చంపేసుకున్నారు. ఒకరి మీదకొకరు ఆ నాలుగు దిక్కుల నుండి వచ్చిన వారు ఒకరంటే ఒకరికి పడకనో మరి ఏమైందో తెలియదు, కానీ దేవుడు తారుమారు చేసేసాడు. మొత్తానికి అయితే కంప్లీట్ గా ఏ మనుషుడు ఉండకుండా నిర్మోచనం అయిపోయారు. వీళ్ళు చేయాల్సిన పని ఏంటో తెలుసా? దేవుని స్తుతించారు. ఇక వెళ్ళి ఏం చేశారు తెలుసా? అందరూ చనిపోయారు కదా, ఆ చనిపోయిన వారి దగ్గర నుండి ఆభరణములు, బంగారమును, వెండిని అంతా కూడా తీసుకున్నారంట. అక్కడ బైబిల్లో ఒక చక్కని మాట ఉంటుంది. అది తీసుకోవడానికట దరిదాపు 3 దినాలు పట్టిందంట. ఆ బంగారం వెండిని అంతా తీసుకొని ఒక దగ్గర కూర్చోడానికి ఎన్ని రోజులు పట్టింది? 3 రోజులు పట్టింది. దానికి ఒక పేరు పెట్టేశాడు, బెరాకా లోయ. ఏమని? బెరాకా లోయ. దేవుని స్తుతించినటువంటి లోయ. దేవుని స్తుతించడం ద్వారా విజయాన్ని పొందుకున్నటువంటి స్థితి. చూడండి, ఉపవాస ప్రార్థన ద్వారా ఎంత గొప్ప విజయం. ఒక్క రాజ్యము చుట్టూ 4 రాజ్యాలు వస్తే దేవుడు ఆ 4 రాజ్యాలను అంతమొందించి విజయాన్ని ఇచ్చాడు. దేవుని బిడ్డ, నీకు కూడా 4 మూలల నలుగురు నీకు శత్రువులు ఉండవచ్చు, నిన్ను భయపెట్టేవారు ఉండవచ్చు, నిన్ను బాధించేవారు ఉండవచ్చు. బట్ గుర్తుపెట్టుకొని ఒక్కడివే కావచ్చు, నువ్వు స్తుతిస్తే చాలు, సాతానుడు ఏమవుతాడట? పారిపోతాడు. స్తుతిస్తే సాతానుడు పారిపోతాడు, స్తుతిస్తే గోడలు కూల్చబడతాయి. కనుక ఈ రాత్రి తల వంచుదాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగినటువంటి మా యేసయ్య, నీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తున్నాం. నీ ఆత్మ ధైర్యం మాకు అనుగ్రహిస్తున్నారు.
దేవా, ఈ దినము నీది. నీవు ఏర్పాటు చేసినటువంటి ఈ దినమును బట్టి నిన్ను స్తుతిస్తున్నానయ్యా. యెహోషాపాతుకు ఇచ్చినటువంటి విజయం నాకు ఇవ్వండి, నా కుటుంబానికి ఇవ్వండి. నేను చేస్తున్న పనికి, నేను జరిగిస్తున్న వ్యాపారములకు, నేను కలిగి ఉన్న దానికి నీకు నమ్మకంగా ఉండి నేను విజయము పొందుకోవడానికి సహాయం చేయండి. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, యేసయ్య నామం పేరిట వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించమని, ఇక ముందు జరగబోయే ప్రార్థనలో మీరు తోడుగుండమని యేసుక్రీస్తు నామం పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి నిత్యము తోడైండి నడిపించి కాపాడి రక్షించును గాక.
ఆమేన్.
ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.